విల్ట్ ప్రాబ్లం వచ్చింది. విల్ట్ ప్రాబ్లం వచ్చి చెట్లు ఎండిపోతున్నాయి. ఎండిపోతుంటే సైంటిస్టులను నేను కలిసినాను. కలిస్తే వాళ్ళు తోచిన మందులు వాళ్ళు చెప్పినారు. ఆ మందులు ఆల్రెడీ గత సంవత్సరాలు వాడినాను. వాడినా కానీ అది కంట్రోల్ కాల. అది నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలం ఎస్ కొత్తపల్లె గ్రామం. నా పేరు మిట్టా వెంకట సుబ్బారెడ్డి. నేను 35 ఎకరాలు శనగ JJ11 శనగ వేసినాను. వాళ్ళను డీలర్స్ను అడిగినాను. అడిగితే ఈ మందు మీరు స్ప్రే చేయండి, కంట్రోల్ అవుతుంది అని చెప్పినారు. ఆ మందు తీసుకొచ్చుకొని నేను స్ప్రే చేసినాను. స్ప్రే చేసిన తర్వాత వాళ్ళు వారం రోజులు టైం అడిగినారు. వారం రోజుల్లో నీకు కంట్రోల్ అవుతుందని అన్నట్టు కంట్రోల్ అయింది. ఒకవేళ ఆ విల్టు ప్రాబ్లం ఉన్న చెట్టు కూడా గింజలు ఫెయిల్ కాకుండా గింజలు వచ్చేసినాయి. దాని గురించి మనకేం ఇబ్బంది లేదు. ఈ విల్టు ప్రాబ్లం అంటే వేరు ఎండు తెగులు అంటారు దీన్ని. శనగకు అటాక్ అవుతుంది. మనము జాగ్రత్తగా 35-40 రోజుల్లో ఈ మందుని కనుక మనం స్ప్రే చేసుకుంటే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. ఆరోగ్య తిరిగి రూటెక్స్ పెంచలయ్య అని ఆయన్ను కలిసి, ఆయన నా పరిస్థితి ఇట్లా ఉంది, నేను స్ప్రే చేయాలా, తొందరగా తీసుకొచ్చి ఇవ్వాలంటే ఉదయం ఫోన్ చేస్తే మధ్యాహ్నానికల్లా తీసుకొచ్చి ఇచ్చినాడు. నేను మరుసటి రోజు స్ప్రే చేసినాను. ఇప్పుడు 10వ రోజు. దీనివలన మనకు ఎనన ఆల్రెడీ ఎండిపోయిన చెట్లు కూడా కాయలు ఈ విధంగా గట్టిగానే ఉన్నాయి. నాకైతే ఏం నష్టం లేదు. తోటి రైతులు కూడా వచ్చే సంవత్సరము నా 35-45 రోజుల్లో ఈ రూటెక్స్ ఈ ఆరోగ్య మందును మనం స్ప్రే చేసుకుంటే మనకు ఈ రూటెక్స్ నుంచి వచ్చిన రిజల్టు మిగతా ఏ మందులకు రాదని నా నమ్మకంతో నేను మీ అందరికీ 40-45 రోజుల్లో ఈ మందును స్ప్రే చేసుకుంటే మనమంతా బాగుపడతామని నేను తోటి రైతులకు అందరికీ సలహా ఇస్తూ, నేను ఈ రూటెక్స్ మందు కొట్టడం వల్ల ఎండిపోయిన చెట్టు కూడా కాయలు చూడండి ఎంత నిండా ఉన్నాయో, గట్టిగా ఉన్నాయి. ఈ జబ్బు వచ్చిన తర్వాత ఈ రూటెక్స్ మందు కొట్టిన తర్వాత ఈ పొలం పిలుస్తుంది బడికి, పొలం పిలుస్తుంది కార్యక్రమానికి సైంటిస్టులు వచ్చినారు. వచ్చి వాళ్ళకి చూపించినాను. చూపించితే వాళ్ళు బాగుందిలే, బాగానే కంట్రోల్ అయింది, ఏం మందు కొట్టినారని అడిగితే నేను ఈ రూటెక్స్ ఈ ఆరోగ్య అనే మందును కొట్టినాను అని చెప్పి వాళ్ళకు ఈ డబ్బాలు చూపించినాను. చూపిస్తే వాళ్ళు బాగుందిలే అని చెప్పినారు. చూడండి నా పైరు ఎట్లుందో ఏం కథనో, చాలా బాగుంది. మీరు కూడా దీన్ని ఫాలో కావాలని నేను మీ అందరికీ చెప్తా ఉన్నాను. చెట్టే ఒత్తిడి బ్రహ్మాండంగా వచ్చేసింది. అది.
నేను ఈ మందు కొట్టడం వల్ల నా పక్క చేనుల కంటే నాకు ఎకరాకు అందరూ 4-5 అనుకుంటున్నారు, నావి 7-8 వస్తాయని నా ధీమాతో నేను అందరికీ వాళ్ళు కూడా చెప్తున్నారు, తోటి రైతులు కూడా నీవు 7-8 తగ్గవని చెప్తానే ఉన్నారు. పూత కాత విపరీతంగా వస్తుంది, చెట్టు తొందరగా పాలిపోయకుండా నిదానంగా పైరు పెంచుతూ వస్తుంది. ఇది ఈ మందు మాత్రం నా మీద నాకు ఈ మందు మీద బాగా నమ్మకం ఉంది. ఇప్పుడు నాతో పాటు వేసిన వేళ అన్నీ అవి ఒట్టి అయిపోయినాయి, నావి మాత్రము ఇట్లా పచ్చగా ఉంది. ఇంకా నాకు వాళ్ళకి 20 రోజులు తేడా కనిపిస్తుంది, పంట కూడా తేడా కనిపిస్తుంది.